నమస్తే, ddcnews కి స్వాగతం. కుంటాల మండలంలోని కల్లూరు గ్రామంలో దత్త జయంతి మహోత్సవ సందర్భంగా దత్తాత్రేయ స్వామి సాయిబాబా ఆలయం మరియు లింబాబి గ్రామ దత్త మందిరాన్ని దర్శించుకున్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆలయ కమిటీ వారు వారికి సాదరంగా ఆహ్వానం పలికారు. ఆలయం లోపల అర్చకులు నిర్వహించిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ప్రజలు దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో సకాలంలో వర్షాలు కురిసే సమృద్ధిగా పంటలు పండాలని, ప్రజలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షలు వ్యక్తం చేస్తారు. కార్యక్రమంలో మండల bjp నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా అటే చూస్తున్నాడు ఇక.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య నానా వర్ణానాం సకుటుంబానాం సపరివారాణాం యజమానస్య క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధం.